Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పటికే కేబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది కాబట్టి త్వరలో మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. అలానే మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్ టైంలో కొన్ని హామీలు పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలు పథకాలు అయితే దసరా నుంచి అమలు చేయాలనేసి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కేబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది కాబట్టి ఈ నేపథ్యంలో ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటరీ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందులో గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేసిన వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు, త్వరగా వాలంటరీ వ్యవస్థను తీసుకురావాలి, మమ్మల్ని కూడా విధుల్లో తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది దసరా నుంచి. కాబట్టి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచే వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. అందులో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని పథకాలు కొన్ని హామీలు ఇచ్చారు కాబట్టి ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటరీ వ్యవస్థ కావాలనేసి నిర్ణయించుకున్నారు. అలానే మనకైతే గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, త్వరగా విధులు తీసుకోవాలి, మీరు ఇచ్చిన హామీ ప్రకారం కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురావాలనేసి గతంలో పనిచేసిన వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలానే కొత్త వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని సీఎం చంద్రబాబు నాయుడు అయితే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు దసరా నుంచి. ఇప్పటికే మనకైతే కొన్ని పథకాలకు సంబంధించిన అమలు కూడా చేశారు, కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు దసరా నుంచి. అధికారులు అయితే ఇప్పటికే సర్వే కూడా పూర్తి చేస్తున్నారు. ఎందుకంటే దసరా నుంచి మనకైతే కొత్త పింఛను కూడా ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది కాబట్టి అలానే మనకైతే ఈ పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటరీ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది కాబట్టి కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే దసరా నుంచి తీసుకురాబోతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్నా మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఈ పత్రాలను రెడీ చేసుకొని గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. మనకైతే ఒకటి రెండు రోజుల్లో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది కొత్త వాలంటరీ వ్యవస్థ సంబంధించింది. ఆ తర్వాత మీరైతే గ్రామ వార్డు సచివాలయంలో ఈ పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి మరో రెండు రోజుల్లో మనకైతే దరఖాస్తు సంబంధించిన ఆహ్వానం అయితే ఇస్తారు. అప్పుడు మీరు గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. ఈ లోపు ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. కాబట్టి మనకైతే గతంలో కొంతమంది వాలంటీర్గా పనిచేసి రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, అలానే కొత్త వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, దసరా నుంచి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తుందని రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహోన్ చేసుకోండి. Thank you watching. Thank.